సార్, ప్రధానంగా మనం చూస్తే డ్రంక్ అండ్ డ్రైవ్లో మీరు 46 మంది దొరికారు అంటున్నారు కదా. సో వీటిలో ఎలాంటి డ్రైవర్స్ ఉన్నారు సార్? మన స్కూల్ బస్సులు ఉంటాయి, కాలేజ్ బస్సులు ఉంటాయి, అదేవిధంగా జనరల్ వెహికల్స్ ఉంటాయి. ఎవరిని మీరు అత్యధికంగా గుర్తించినారు సార్?
దీంట్లో మామూలుగా ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళు ఉన్నారు, టూ వీలర్స్ ఉన్నారు, ఎక్కువ మంది టూ వీలర్స్ ఉన్నారు. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయరు డే టైంలో డ్రంక్ అండ్ డ్రైవ్ అవుతుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేయరు. వర్షాలు పడుతున్నాయి ఓ పక్క, ఎక్కడో దగ్గర రిలాక్స్ అయి ఉంటారు, ఎవరు మనల్ని చెక్ చేయర్లే అని ఒక ధైర్యంతో ధీమాతో వస్తారు వాళ్ళు. ఆ విధంగా దొరికారు. అయితే స్కూల్ బస్సులు మాత్రం ఇప్పుడు దొరకడం లేదు. మేము స్టార్ట్ చేసినప్పుడు ఒక 18-20 మంది దొరికారు ఒకేసారి, ఆశ్చర్యం అనిపించింది. ఆ తర్వాత ఎప్పుడైతే మీడియా ద్వారా అది వైడ్ స్ప్రెడ్ అయిపోయిందో ఇప్పుడు స్కూల్ వాహనాలు మాత్రం దొరకడం లేదు. అంటే మార్పు వచ్చినట్టుగా కనిపిస్తుంది.
అంటే స్కూల్ బస్సులతో పాటు ఆటోలు, అదేవిధంగా ఓవర్గా స్టూడెంట్స్ని కూడా ఎక్కిస్తూ ఉంటారు కదా సార్, వాటి మీద ఎలాంటి చర్యలు తీసుకున్నారు సార్?
ఓవర్లోడ్ వాళ్ళ మీద రెగ్యులర్గా మా వాళ్ళు చెక్ చేస్తున్నారు, దాని మీద వాళ్ళు కేసెస్ వేస్తున్నారు. రోజుకు 1000-1500 కేసులు బుక్ చేస్తున్నారు. అది కాకుండా అదనంగా only drunk and drive test అనే దాని మీదనే ప్రధానంగా కాన్సన్ట్రేషన్ చేస్తున్నాము. That day టైంలో anywhere any time lightening drunk and drive.